హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. నిన్న డీమార్ట్కి వెళ్ళాను మళ్ళీ కూడా. ఈసారి తిట్టకండి, కొంచెం ఫ్లాట్ అండ్ అలానే ఏంటంటే గగన్ బర్త్డే అయితే ఉంది. సో దానికోసం అయితే కొంచెం షాపింగ్ చేశాను. సో అదేంటో ఈ వీడియోలో చూసేయండి. టోటల్ బిల్ వచ్చేసరికి ఈసారి 2341 అయితే అయ్యింది. సో ఏం తెచ్చాను అన్నది చెప్తాను. ఫస్ట్ అయితే హౌస్ వార్మింగ్ అయితే ఉందండి మాకు. సో అందుకని చెప్పి బల్బులు అయితే తీసుకున్నాము. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ పడ్డాయి మనకి. ఇది ఒక బల్బు అండ్ అలానే వారికి రెండు జతలు చెప్పులు అయితే తీసుకున్నాము. ఇది అయితే కనుక ట్రిప్స్ వెళ్ళేటప్పుడు, ఊరు వెళ్ళేటప్పుడు క్యాంపులు వాటికి బాగుంటాయని తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసరికి 332 రూపాయలు పడిందండి, పారాగాన్ అనమాట. అండ్ ఇంకొకటి కూడా వికేసీ సంథింగ్ పారాగాన్ తీసుకున్నాం. అది కూడా సేమ్ కాస్ట్ పడింది. అది రెగ్యులర్ వైజ్ యూజ్ చేయడానికి అయితే తీసుకున్నాం. ఇది హార్డ్లీ రెగ్యులర్గా వాడితే 6 మంత్స్ కంటే ఎక్కువ రావండి ఈ చెప్పులు అయితే కనుక. అండ్ అలానే నానికి రెగ్యులర్గా ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అయిపోతున్నాయి రెండు అని చెప్పేసి, అప్పుడు స్కూల్ స్టార్టింగ్స్లోనే మాకు స్టీల్ది దొరకలేదు, అందుకని చెప్పి తీసుకున్నాం. డీమార్ట్లో 149 రూపీస్ అయితే పడిందనమాట. సో అందుకని కొంచెం హాఫ్ లీటర్ వాటర్ అలా పడినంత వరకు తీసుకున్నాను. ఇంకా అలానే గగన్ బర్త్డే ఉంది కాబట్టి బిస్కెట్ ప్యాకెట్స్, అలానే గార్లిక్ ఫ్లేవర్తోని రెండు మిక్చర్ ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఒకవేళ బర్త్డేది అయిపోయినా కూడా రిమైనింగ్ మనకి ఇంట్లో తినడానికి ఉంటుంది కదండి. అలానే హ్యాంగర్స్ది తీసుకున్నానండి. అక్కడ మాది హౌస్ వార్మింగ్ ఉంది కదా, ఏదైనా సంథింగ్ పెట్టాలి అనుకున్నప్పుడు సడన్గా కర్టెన్స్కి వాటికి కొంచెం యూజ్ అవుతుందని చెప్పి అలా తీసుకున్నాను. లేదన్నా ఏదైనా వాల్కి సెట్ చేయాలన్నా. అండ్ అలానే మ్యాటిల్ కూడా హౌస్ వార్మింగ్ కోసమని తీసుకున్నాను. ఆ రోజు పూజ రోజు స్టార్టింగ్ మనం బాత్రూమ్ దగ్గర ఒకటి అండ్ స్టార్టింగ్ ఇంటి దగ్గర ఒకటి వేద్దామని చెప్పి తీసుకున్నాను. ఒక్కొక్కటి 99 రూపీస్ అయితే పడింది మాకు. ఇంకా అలానే కర్చీఫ్స్ కూడా తీసుకున్నానండి. గగన్కి లంచ్ బాక్స్తో పాటు పంపించడానికి కర్చీఫ్లు అయితే లేవు. కొన్ని ఉండేవి, అవి ఎక్కడ పడిపోయాయో కూడా తెలియదు అనమాట. చిన్నవి కదా, ఒక్కోసారి ఆరేసేటప్పుడు పోతున్నాయి. ఒకటి 10 రూపీస్ పడింది, అలా 5 తీసుకున్నాను. ఇంకా అలానే చాక్లెట్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. హ్యాండ్ వాష్ అయితే మా దగ్గర బాటిల్ ఉంది కదా అని 20 రూపీస్ పెట్టి లిక్విడ్ అయితే తీసుకున్నాను ప్యాకెట్స్. అండ్ అలానే హ్యాపీ స్మైలీ అండి. నేను చెప్పాను కదా కొత్త ఇంటి దగ్గర హ్యాంగర్స్ అయితే పెట్టలేదు, అందుకని చెప్పి ఒకవేళ మామిడాకులు అవి పెట్టేటప్పుడు హ్యాపీ స్మైలీ అది కొంచెం చూడడానికి బాగుంటుంది కదా అని అవి తీసుకున్నాను రెండు. అండ్ అలానే బాత్రూమ్ బ్రష్ పోయిందనమాట, అందుకని బాత్రూమ్ బ్రష్ తీసుకున్నాను. గగన్ గడికి ఈ ఇయర్ బర్త్డే గిఫ్ట్ అయితే ఇదే బ్యాటే తీసుకున్నామండి. బాలు బ్యాట్ వాడికి ఇష్టం కదా, కొంచెం స్పైడర్ మ్యాన్ ఉన్నదే తీసుకున్నాం. 69 రూపీస్ పడింది. అండ్ అలానే నాని ఎప్పుడైనా బ్రెడ్ కాల్చి పెడితే జామ్ వేసుకొని తింటాడు, అందుకని చెప్పి వాడి కోసం అని చెప్పి అది తీసుకున్నాను. ఇంకా అలానే
తవా అయితే తీసుకున్నాను. ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇది అన్బాక్సింగ్ వీడియో అయితే చేస్తానండి. ఎవరికి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక ఒకసారి నా ఛానల్ని చూడండి. అండ్ అలానే షాపింగ్ కూడా అయిపోయింది. ఈ షాపింగ్ వీడియో కూడా నేను నెక్స్ట్ దాంట్లో పోస్ట్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూసుకోండి. ఇవన్నీ కూడా నేను అసలు ఇప్పుడు వీటికి షాపింగ్కి అయితే మెయిన్ రీజన్ ఇదేనండి. అండ్ అలానే ఇంకా కేకు, అలానే డెకరేటర్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అదేంటంటే నేను మీషోలో అయితే తీసుకున్నాను. గగన్కి ఈసారి ఏంటంటే అంతా కూడా కొంచెం వాడి స్పైడర్ మ్యాన్ అంటే ఇష్టం. సో స్పైడర్ మ్యాన్ దాంట్లోని చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అందుకని నేను ఇవే తీసుకున్నాను. అండ్ అలానే సింపుల్గా కేక్ కటింగ్ అయితే ఈసారి చేసేస్తామండి, ఎందుకంటే ముందు కొంచెం ఫంక్షన్ ఉంది కదా, సో బడ్జెట్ ప్రాబ్లం అనమాట, అందుకని. సో ఇవైతే తీసుకున్నాము. అండ్ అలానే ఇంకో జత మా వారి చెప్పులు కూడా తీసుకున్నారు. అండ్ అలానే సిజర్ ఒకటి తీసుకున్నాం, 50 రూపీస్ పడింది. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, అది చూపిస్తాను ఉండండి. ఈ సిజర్ అయితే 50 రూపీస్, కానీ క్వాలిటీ బాగుంది, సూపర్ ఉందన్నమాట. ఒకసారి తీసుకోవాలనుకుంటే డిమార్ట్లో అయితే తీసుకోండి. అండ్ అలానే ఇప్పుడు నేను మీషో అన్బాక్సింగ్ వీడియోస్ కొన్ని జ్యువెలరీవి తీసుకున్నాను. అవి అన్బాక్సింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.